ఓం గం గణపతయే నమః. ఓం దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర శ్రీ గురుదత్త దిగంబర. ఆదౌ బ్రహ్మా మధ్యే విష్ణు అంతే దేవ సదాశివః మూర్తిత్రయ స్వరూపాయ శ్రీ గురు దత్తాత్రేయాయ నమోస్తుతే నమోస్తుతే నమోస్తుతే. జై గురు దత్త దిగంబర. ఈ 20 రోజున మనం కలియుగంలో మొదటి అవతారమంగా చెప్పబడేటువంటి శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారు మరియు రెండవ దత్త అవతారంగా చెప్పబడేటువంటి శ్రీ గురు మహారాజ్ శ్రీ గానగాపూర్ నరసింహ గురు మహారాజ్ అయినటువంటి శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారి యొక్క దివ్య భవ్య సంక్షిప్త చరిత్ర శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారు అనగా శ్రీ టెంబే స్వామి వారు రచించినటువంటి శ్రీ గురు చరిత్ర కథాసార సంగ్రహంగా ఆధారంగా ఈ 20 అధ్యాయంలో చెప్పబడినటువంటి అంశాలని మనం తెలుసుకుంటున్నాం. ఈ 20 అధ్యాయంలో వారు చెప్తున్నారు, శిరోళ గ్రామంలో ఒక బ్రాహ్మణుడు ఉండేటువంటి వాడు. అతనికి సుశీల అనేటువంటి ఒక భార్య ఉండేటువంటిది. వారికి బిడ్డలు పుట్టగానే చనిపోతూ ఉండేవారు. ఆ కష్టం తప్పించుకోవడానికి ఎందరు దేవతలను పూజించినా, ఎన్ని పూజా పునస్కారములు చేసినా ఎటువంటి ఫలితము కూడా ఆ దంపతులు కలగలేదు. అప్పుడు ఆమెకు ఒక దైవజ్ఞుడు, పుణ్యమూర్తి, పూర్వజన్మలో ఒక బ్రాహ్మణుడికి బాకీ తీరనటువంటి కారణంగా అతడు పిశాచమై పిల్లలను చంపుతున్నాడని నర్సోబావాడి వెళ్ళి ఔదుంబర వృక్షం కింద, ఒక మేడి చెట్టు కింద తపస్సు చేస్తూ ఉన్నటువంటి వారి యొక్క శ్రీ గురు పాదుకలను పూజించమని చెప్పారు. ఆమె అలాగే అత్యంత భక్తి శ్రద్ధలతోటి ఆ నర్సోబావాడి వెళ్ళి అక్కడ శ్రీ గురు యొక్క పాదుకల్ని శ్రద్ధతో పూజిస్తూ ఉండేటువంటిది ఆ ఇల్లాలు. ఒకరోజు రాత్రి ఆమెకు కలలో ఒక పిశాచం కనిపించి బెదిరిస్తూ ఉండేది. అప్పుడు ఆమె శ్రీ గురువు యొక్క పాదాలను పట్టుకుని శరణు వేడింది.
శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణ సర్వస్యార్తి హరే గురు నమోస్తుతే అని ప్రార్థన చేసింది. అప్పుడు శ్రీగురుడు అప్పుడు ఆ పిశాచి మనకు ఒక ఆదేశం ఇచ్చారు. ఈ లగాయతను ఈ బ్రాహ్మణ స్త్రీని వేధించడానికి వీలు లేదు, నువ్వు పీడించడానికి వీలు లేదు అని ఆమెను శరణు కోరినటువంటి ఆ ఇల్లాలని స్వామివారు శ్రీ గురు మహారాజ్ ఆమె యొక్క భక్తికి మెచ్చి కాపాడారు. అందుకు ప్రతిగా ఆమె పిశాచానికి ఉత్తర క్రియలు చేయించి శక్తి కొలది దానం ఇస్తుందని, తర్వాత అతనికి తాము ముక్తిని ప్రసాదిస్తామని కూడా స్వామివారు చెప్పారు. ఆ పిశాచాన్ని యొక్క బాధను కాపాడడమే కాదు, పిశాచాన్ని కూడా విముక్తి కలిగించారు శ్రీ గురువులు. దానికి ఆ పిశాచమునకు ఉత్తర క్రియలు కర్మకాండలు చేయమని ఆ బ్రాహ్మణ స్త్రీకి ఆదేశించారు. అలాగే శక్తి కొలిది కూడా దానాలు ఇవ్వాలని కూడా చెబుతూనే ఆ పైశాచకత్వం నుంచి అతనికి విముక్తిని కూడా కలిగిస్తామని చెప్పి స్వామివారి పిశాచమునకు కూడా అభయం ఇచ్చారు. అందుకు ఆ పిశాచం అంగీకరించాడు. శ్రీగురుడి యొక్క ఆనతి ప్రకారం అలా చేయగానే ఆమెకు శ్రీగురుడు స్వప్నంలో దర్శనమిచ్చి రెండు ఫలాలు ప్రసాదించి ఇద్దరు పుత్రులు కలుగుతారు అని వరమిచ్చారు. అలా సంతోషంతో ఆమె శ్రీగురిని పూజించగా వారి యొక్క కృపచేత ఇద్దరు పుత్రులు కలిగి చక్కగా వారు పెరిగారు. అలా పెరిగినటువంటి పెద్దవాడికి ఉపనయనం, చిన్నవాడికి చౌలము అంటే చెవులు గుర్తించడం చేయాలని ముహూర్తం పెట్టుకున్నారు ఆ దంపతులు. ఒకరోజు రాత్రి పెద్దవాడికి ధనుర్వాతం వచ్చి హఠాత్తుగా మరణించాడు. శ్రీగురుని యొక్క ప్రసాదం ఇలా వ్యర్థమైంది ఏంటి? వారిచ్చినటువంటి ప్రసాదం వల్ల కలిగినటువంటి సంతతి కదా, ఇలా వ్యర్థమైంది ఏంటి అని చెప్పి ఆ స్త్రీ పెద్దగా దుఃఖిస్తూ ఆ పిల్లవాడి యొక్క శవ శరీరాన్ని అంత్యక్రియలు చేయడానికి అంగీకరించగా ఆ శరీరమును అంత్యక్రియలు చేయడానికి ఇవ్వకుండా ఒళ్ళోనే పెట్టుకుని శోకిస్తూ కూర్చుంది. అప్పుడు ఆ స్థలానికి ఒక బ్రహ్మచారి, ఎవరో కాదు యతీశ్వర రూపంలో ఉండేటువంటి శ్రీ గురు మహాదేవులు అక్కడికి వచ్చారు. ఆమె వద్దకు వచ్చి ఆమెకి ఎన్నో విధములుగా తత్వోపదేశాన్ని చేశారు అని ఈ అధ్యాయంలో తెలియజేసుకుంటున్నాం మనం. ఈ అధ్యాయం యొక్క నీతి, శ్రీ గురువులు సంతతి లేని వారికి సంతతిని ప్రసాదించేటువంటి విధానం ఏ విధంగా చేయాలి, పిశాచమునకు కూడా ముక్తిని కలిగించారు అని ఈ అధ్యాయం ద్వారా శ్రీగురుల యొక్క మహిమను మనం తెలుసుకున్నామని తెలియజేస్తూ స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి. అపరాధ శ్రీచరణ మమ చిత్త శరణాగతి అవధూత శాంత హో శాంత హో శాంత హో. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.